ఒక్క పొరపాటు. ఒక పట్టణంలో ఒక గొప్ప శిల్పి ఉన్నాడు. అతడు జీవకళ ఉట్టిపడేటట్లు శిల్పాలను చెక్కుతాడు. అతడు శిల్పాలను చెక్కితే అది శిల్పంలాగా కాక ఆ మనిషి అక్కడ నిలబడి ఉన్నట్లుగా అనిపిస్తుంది. ఆయనకు ముసలితనం వచ్చింది. ఎప్పుడో ఒకప్పుడు చావు తప్పదు అని అతడికి తెలుసు. అయినప్పటికీ చావును తప్పించుకోవాలనుకుని ఒక ఆలోచన చేశాడు. రూపం, రంగు, ఒడ్డు, పొడుగు, డ్రెస్ అన్నీ తనలాగే అచ్చుగుద్దినట్లుగా ఉండే 9 శిల్పాలను తయారు చేశాడు. వాటిని చూసిన వారెవరైనా వాటిని శిల్పాలు అని అనుకోరు, ఆ శిల్పియే అనుకుంటారు. ఆ 9ంటిని జాగ్రత్తగా దాచిపెట్టాడు. కొంతకాలం గడిచింది. అతడికి జబ్బు చేసింది. డాక్టర్లు పరీక్షించి ఇక ఎంతో కాలం జీవించడం జరగదు, బహుశా 2-3 గంటలు మాత్రమే అని చెప్పారు. అప్పుడు ఆ శిల్పి తన ఇంటి బయట 9 శిల్పాలను పరుండబెట్టి అన్నింటిపై ఒకే రకం వస్త్రాన్ని కప్పి తాను కూడా వాటి మధ్య పడుకొని అదే రకం వస్త్రాన్ని కప్పుకున్నాడు. మరణ సమయం ఆసన్నమైంది. యమధర్మరాజు చేతిలో పాశాన్ని ధరించి ఆ శిల్పి కోసం వచ్చాడు. అయితే అక్కడ 10 మంది శిల్పులు పరుండినట్లు గమనించాడు. ఒక్కొక్క శిల్పం మీద వస్త్రాన్ని తొలగించి చూస్తుంటే అందరూ ఒక్కటిలాగానే ఉన్నారు. ఇందులో ఆయుష్ తీరిపోయిన శిల్పి ఎవరా అని తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. ఎంత ఆలోచించినా ఆయనకు బోధపడటం లేదు. ఒకరికి బదులు మరొకరి మెడలో పాశాన్ని వేయటం తన వృత్తి ధర్మానికే కళంకం. తనకున్న సమవృత్తి అనే పేరు తొలగిపోతుంది. అందువల్ల అందరినీ మరొకసారి పరిశీలించి చూచి తిరిగి వెళుతూ వెళుతూ వీడెవడో గాని అన్నింటినీ ఎంతో నైపుణ్యంతో జీవకళ ఉట్టిపడేటట్లుగా చక్కగా చెక్కాడు, కానీ ఒక్క పొరపాటు చేశాడు అని పెద్దగా అన్నాడు. ఆ మాట వినడంతోనే విగ్రహాల మధ్య పడుకున్న శిల్పి అమాంతంగా లేచి, ఏమిటయ్యా ఆ పొరపాటు అన్నాడు. నీవు లేవటమే ఆ పొరపాటు అని యమధర్మరాజు అతడి మెడలో యమపాశాన్ని వేసి ప్రాణాలు గైకొని పోయాడు. ఆ శిల్పి కొద్దిసేపు ఆగితే ప్రాణాలు దక్కేవి, కానీ దేహాభిమానం అతన్ని వీడలేదు. నేను ఇంతటి గొప్ప శిల్పినే, నేనేం పొరపాటు చేశాను అనే అభిమానం పొడుచుకు వచ్చింది. లేచాడు, పోయాడు. దేహాభిమానమే అతడి కొంప ముంచింది, అతడి ప్రాణాలు తీసింది. దేహాభిమానం గలవారు ఈ దేహమే నేను అనే భావంతో నేను నేను అనే అహంకారాన్ని కలిగి ఉంటారు. ఈ దేహానికి సంబంధించిన వారిని నావారు అని, నా దేహానికి సంబంధించిన వాటిని నావి అని మమకారాన్ని కలిగి ఉంటారు. ఈ అహంకార మమకారాల కారణంగానే జీవితంలో ప్రశాంతతను పోగొట్టుకుని మనస్సును అనవసరమైన ఆందోళనలకు, ఉద్రేకాలకు లోను గావించుకుని అశాంతిని, దుఃఖాన్ని కొని తెచ్చుకుంటారు. లోకంలో సాధారణంగా అందరూ ఈ అహంకార మమకారాలకు లోనవుతూనే ఉంటారు. అందుకే నిర్గుణోపాసన అనేది కష్టతరమవుతున్నది.
ఈ దేహ తదాత్మ్యమే మానవులకున్న పెద్ద దోషం. ఆధ్యాత్మిక రంగంలో ప్రవేశించిన అనేక మంది సాధకులు జప ధ్యానాదులు ఉపాసనలు చేస్తున్నప్పటికీ మంచి ఫలితాన్ని పొందలేకపోవటానికి కారణం ఈ దేహాభిమానమే. దేహ తదాత్మ్యమే, దేహమే నేను అని భావించే అహంకారమే. క్షేత్రాన్ని శుద్ధం చేయకుండా, పొలాన్ని సరిగ్గా దున్ని తయారు చేయకుండా విత్తనాలు చల్లితే ఏం ప్రయోజనం? పునాది గట్టిగా వేయకుండా ఎన్ని అంతస్తుల మేడ కడితే అది ఎంతకాలం ఉంటుంది? అలాగే అంతరంగంలోని దేహాభిమానం తొలగకుండా పరమాత్మ యందు మనస్సు నిలుపుదామని ప్రయత్నిస్తే నిలుస్తుందా? నిలవదు. కనుక ముందుగా దేహాభిమానాన్ని వదలాలి. ఆ దోషం తొలగితే గాని నిర్గుణోపాసన కుదరదు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి.